ఐపీఎల్ 2024కు ముందు ముంబై ఇండియన్స్ జట్టు రోహిత్ శర్మను రాత్రికి రాత్రే కెప్టెన్సీ నుంచి పక్కకు తప్పించి హార్దిక్ పాండ్యాకు ఆ పట్టం కట్టేసరికి మొత్తం ముంబై ఇండియన్స్లో రెండు వర్గాలుగా చీలికిపోయాయని ఇప్పటికే వార్తలు వచ్చాయి. అయితే ముంబై ఇండియన్స్ యాజమాన్యం ఇంకొక ఇద్దరు ముగ్గురు స్టాఫ్ మెంబర్స్ హార్దిక్ పాండ్యా ఒకవైపు అయితే రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్ జట్టు యువ ఆటగాళ్ళందరూ ఒకవైపు అని చెప్పచ్చు. ఎందుకనంటే రోహిత్ శర్మ ఎంతో మంది ముంబై ఇండియన్స్ జట్టు ఆటగాళ్లకు భారత జట్టులో చోటు కల్పించడమే కాకుండా వాళ్ళ ఒక అత్యద్భుతమైన పురోగతికి ఉపయోగపడ్డాడు. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ఐపీఎల్ 2024 సీజన్లో ముఖ్యంగా హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్ ఇద్దరు కూడా కలిసి మాట్లాడుకున్నట్టు కానీ వాళ్ళిద్దరూ కలిసి ముచ్చటించినట్టు కానీ ఎక్కడా కనిపించలేదు. కొన్ని మ్యాచ్లకు సూర్యకుమార్ యాదవ్ దూరమైనప్పటికీ ఆ తర్వాత ఎక్కడ కూడా హార్దిక్ పాండ్యా సూర్యకుమార్ యాదవ్తో టచ్లో లేడు. కానీ చాలా రోజుల తర్వాత మొట్టమొదటిసారి హార్దిక్ పాండ్యా తనంతట తానే వెళ్ళి సూర్యకుమార్ యాదవ్ను గట్టిగా హక్ చేసుకుని తనకి హైఫై ఇవ్వటమే కాకుండా తన బ్యాటింగ్ గురించి చాలా విషయాలను అడిగి తెలుసుకున్నాడు. అయితే దాదాపుగా పాట్ కమిన్స్తో పాటుగా హార్దిక్ పాండ్యాలు ఇద్దరు కూడా బ్యాటింగ్ గురించి, బౌలింగ్ గురించి సుదీర్ఘంగా చర్చించుకున్నారు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ని హార్దిక్ పాండ్యా హత్తుకుని ఇక తనకి హైఫై ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది చూసిన చాలా మంది నెటిజన్స్ ఏమన్నారంటే ఇప్పటికైనా సూర్యకుమార్ యాదవ్ విషయంలో హార్దిక్ పాండ్యాకి బుద్ధొచ్చిందా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.